New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచారం కనుక చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. కాబట్టి మీరు ఏదైనా సరే భూములు కొనాలనుకున్నా, గృహాలు కొనాలనుకున్నా, బంగారం కొనాలనుకున్నా, ముఖ్యమైన పెట్టుబడులు ఏమైనా పెట్టాలనుకున్నా కూడా చక్కగా ఈ పదిహేను రోజులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాటి వల్ల మీకు రాబోయే రోజుల్లో చక్కని ఆర్థిక ప్రగతి కనపడుతుంది. కాబట్టి డబ్బులు మంచి మంచి ప్రదేశాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. అంతేగాని షేర్లోనూ ట్రేడింగ్లో డబ్బులు పెట్టి ఎవరికో తెలియని వాళ్ళకి అప్పులు ఇచ్చి ఇలాంటివి చేశారంటే చాలా ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. కాబట్టి అప్పుల విషయంలో, రుణాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా నిరుద్యోగులకు కూడా చాలా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కానీ మీ తొందరపాటుతనం వల్ల, మీరు చేసే తప్పుల వల్ల, ఇంటర్వ్యూలో కంగారు పడాల వల్ల ఉద్యోగాలు జారిపోయే పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి జాతకం కూడా పరిశీలన చేయించుకుని దోషాలు ఉంటే కనుక వాటికి ఏదైనా బలం చేకూర్చుకుని ఎదురుకు వెళ్ళండి. సరే, ఉద్యోగ అవకాశాలు అయితే మాత్రం కనబడుతున్నాయి, ప్రయత్నం చేయొచ్చు. ఇక విదేశీ వ్యవహారాలు, విదేశీపరమైనటువంటి ప్రయాణాలు బాగా కలిసి వస్తున్నాయి కాబట్టి ప్రయాణం చేయొచ్చు. అంతేకాదు కుటుంబ సభ్యులతోటి లేదా ముఖ్యమైన వ్యక్తులతోటి ఏదైనా ప్రయాణాలు చేయాలనుకున్నా కూడా మీకు బాగా కలిసి వస్తుంది కాబట్టి ప్రయాణాలు చేయండి. ఇక వివాహాది శుభకార్యాలన్నీ కూడా చాలా ఘనంగా దేదీప్యమానంగా జరిగే పరిస్థితి కనపడుతుంది. ఆగిపోయినటువంటి శుభకార్యాలన్నీ కూడా ఎదురుకు వెళతాయి. ఇక ఆరోగ్యంగా జీవించాలి అనుకుంటారు. అంటే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం కానీ, దీర్ఘకాలిక రోగాలు తగ్గించుకోవడం కానీ, వ్యాయామం చేయడం కానీ, జంక్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్లు తగ్గించడం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు చెయ్యాలన్న తపన పెరుగుతుంది పదిహేను రోజుల్లోనూ కూడా. ఇక సరదాలకి, సంతోషాలకి, విలాసాలకి, కుటుంబ సభ్యులకి డబ్బులు బాగా ఖర్చు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే సంతానం వల్ల ఆనందము, సంతోషము కనపడుతుంది. అంటే పిల్లలు ఎదిగారని కానీ, వాళ్ళకి సెటిల్ అయ్యారని కానీ ఇలాంటివి శుభవార్తలు వింటారనమాట. ఇక అలాగే మీరు గతంలో కొన్న భూములకి రేట్లు పెరుగుతాయి. అలాగే డబ్బులు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్లు చేయాలి. భూముల్లో పెట్టినా, గృహాల్లో పెట్టినా, బంగారంలో పెట్టినా, షేర్లో పెట్టినా, లేకపోతే కనుక ఫిక్స్డ్ డిపాజిట్లు వేసినా, పాలసీలు, ఇన్సూరెన్సులు, టర్మ్ ఇన్సూరెన్సులు కట్టినా కూడా తత్తు జాగ్రత్తలు తీసుకుని ప్రైవేట్ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహారం చేయాలి. ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని అయితే మాత్రం గడుపుతారు. పెద్దలు రాసినటువంటి డాక్యుమెంట్లు కానీ, లేదా రాతకోతలు కానీ, లేదా మీకు రావాల్సిన ఆస్తులు కానీ మీకు సంక్రమించే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే డబ్బుల విషయంలో కూడా సంపాదించడంతో పాటుగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. డబ్బే ముఖ్యం కాదు, ఆరోగ్యం కూడా ముఖ్యమైనటువంటి మార్పు కనపడుతోంది. అనేక రకాల కొత్త మార్గాల ద్వారా డబ్బులు సంపాదించుకునే ప్రయత్నం చేసి ఆర్థికంగా అయితే మాత్రం వృద్ధిలోకి వస్తారు. ఇక భార్యాభర్తల మధ్య గొడవలున్నా, తగాదాలున్నా, సమస్యలున్నా కూడా పరిష్కారాలు అవుతాయని చెప్పచ్చు. అపార్థాలు చాలా శాతం తగ్గుతాయి. సంతానం లేనటువంటి వాళ్ళందరికీ కూడా సంతాన ప్రయత్నాలు అవకాశాలు కనపడుతున్నాయి. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ లాంటివి సక్సెస్ అవుతాయి. భూములు కానీ, గృహాలు కానీ, బంగారం కానీ మీకు అనుకూలిస్తుంది, లేదా వాటికి సంబంధించి రిలేటెడ్గా ఆదాయం వృద్ధి అవుతుంది. విదేశీ ప్రయాణాల పట్ల కానీ, లేదా మానసిక పరమైనటువంటి ఒత్తిళ్ళ పట్ల కానీ బయటపడగలుగుతారు. వివాహాది శుభకార్యాలు ఆగిపోయిన ఎదరికి వెళ్ళడం, ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, ఆన్లైన్ షాపింగ్లు కానీ చేసే అవకాశాలు, సమయానికి అవసరానికి డబ్బులకి చేతికి అందే అవకాశం కనపడుతోంది. ప్రేమికుల మధ్య కూడా ఇష్టము, ఆకర్షణ ఏర్పడడం, శారీరక కలయికలు కనపడుతున్నాయి. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే కుటుంబపరమైనటువంటి వ్యవహార విషయంలో కూడా భార్యాభర్తల మధ్య కూడా చాలా సర్దుకుపోయే మనస్తత్వం వచ్చి గొడవలు చాలా శాతం తగ్గుముఖం పడతాయి. ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డు సమస్యలు తగ్గడం కానీ, ఉద్యోగ ప్రాప్తి రావడం కానీ, ఆర్థిక ఎదుగుదల కానీ కనపడుతోంది. అలాగే ముఖ్యమైనటువంటి అప్పులు చాలా తొందరగా తీరతాయి. ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, ప్రేమించిన వాళ్ళతో సంతోషంగా కాలం గడపడము, శారీరక కోరికలు తీర్చుకోవడము చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా ఆగిపోయిన వివాహాలు, ప్రేమించిన వాళ్ళతో వివాహాలు, లేదా సంబంధాలు కుదరడాలు, లేదా ప్రధానంగా ఏదైనా ఎంగేజ్మెంట్లు జరగడం లాంటివి అవకాశాలు ఉన్నాయి. ఇక విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కొంచెం కృషి ఎక్కువ చేయవస్తే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఇక విద్యార్థిని విద్యార్థులు కూడా పుస్తకాల పట్ల తపన, పుస్తకం చదవాలన్న తపన, అలాగే మెంటల్ టెన్షన్ తగ్గించుకోవడము, అలాగే చదువు పట్ల ఆసక్తి పెరుగుతాయి. కొత్త కొత్త ప్రయోగాలు చేయగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగ అవకాశాలతో పాటుగా నిరుద్యోగులకు శుభవార్త వింటారు. స్త్రీలకు కూడా పూల మొక్కల పట్ల ఆసక్తి, వంటల పట్ల ఆసక్తి, కుటుంబం పట్ల ఆసక్తి, ఉద్యోగాల పట్ల ఆసక్తి, సంపాదన పట్ల ఆసక్తి, అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతాయి. వ్యాపారస్తులకి అనేక రకాల వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించడంతో పాటుగా వ్యాపార వృద్ధి, నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి లాభాలు, వ్యాపారపరంగా నష్టాలు భర్తీ అయ్యే అవకాశాలతో పాటుగా వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అయ్యే అవకాశాలే కనపడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలుంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ